అయినాక ఈవినింగ్ వచ్చాను సార్. కర్రీ బాక్స్ పెట్టుకుని ఈవినింగ్ వచ్చి అన్నం పెట్టేసాను.
Welcome to Miss the traveller. మన జీవితం లోపల కొన్ని అనిర్వచనీయమైనటువంటి యొక్క సంఘటనలు రోజులు తప్పనిసరిగా ఉంటాయి. అవి మన జీవితాన్ని మార్చేస్తాయా అంటే అవుననే చెప్పుకోవచ్చు. మరి అటువంటి రోజు ఈ రోజుగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే వాస్తవంగా చెప్పాలంటే ఈ ప్రపంచం లోపల డబ్బు, డబ్బు చుట్టూ జీవితము, సంపాదించడం, ఖర్చు పెట్టడం, ఇదే నా జీవితం యొక్క పరమ లక్ష్యము అనేటువంటి భావన మానవుని లోపల మార్పు చెందింది. ఈరోజు మనిషి సంపాదించడానికి ఎన్ని తప్పులు చేయాలో, మనుషుల్ని ఎంత బాధ పెట్టాలో, కీడు చే కలిగించాలో అనేటువంటి ఒక ఆలోచన లోపలనే తను ఎక్కువ సంపాదించాలి, మరింత సంపాదించాలి, రెండు వందల ఎకరాలు మూడు వందల ఎకరాలు సంపాదించాలి అనేటువంటి ఒక జీవిత లక్ష్యాన్ని పెట్టుకొని తను ప్రశాంతంగా జీవించకుండా ఇతరులు ప్రశాంతంగా జీవించేటువంటి వాళ్ళ ప్రశాంతత కోల్పోయేటట్టు చేసేటువంటి ఒక ఈనాటి సమాజం లోపల ఇటువంటి సత్పురుషులు కూడా ఉన్నారు. వారి యొక్క జీవితాన్ని వారు మారడమే కాకుండా వారి యొక్క ఆలోచన దృక్పథంతో మనల్ని, మన అందరి సమాజాన్ని అంతా కూడా మార్చేటువంటి ఒక గొప్ప ఉద్దేశంతో కలిగి ఉన్నటువంటి యొక్క వారిని కలవడం అనేటువంటిది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఈ రోజు నుంచి తప్పనిసరిగా నా లోపల ఈ వీడియో చూస్తున్నటువంటి మీ లోపల కూడా దయచేసి కేవలం వీడియో చూడకండి, దాంట్లో ఉన్నటువంటి ఒక మంచి సదుద్దేశాన్ని మీరు గ్రహించండి. వారి యొక్క వారి కోరుకునేది ఒకటే, నా నేను చేసినట్టుగా ఇంకా మరింత కొంతమంది ముందుకు రావాలి. ఈ సమాజం లోపల మనం అందరికీ కూడా మంచి మేలు కలిగించే వారమై ఉండాలనేటువంటి ఒక సదుద్దేశంతో వారితో ఇంతకుముందు వరకు మాట్లాడడం జరిగింది. ఇప్పుడు వారి మాటల లోపల వారి యొక్క సంస్థ యొక్క లక్ష్యము, ఉద్దేశం కనుక్కుందాం. నమస్కారం అండి. సరే, ఈ సంస్థ పెట్టడంలో మీ ఉద్దేశం ఏంటి?
అంటే ఇది ఉండము ఉండము మనము అనే దానికి మరి ఉండకపోతే ఆహ్, శాశ్వతంగా ఉండకపోతే మన <clears throat> జీవితం లక్ష్యం అయి ఉండాలనే దాని ప్రయత్నంలో ఈ సంస్థ ఏర్పడడం జరిగింది.
సంస్థ ప్రారంభించి ఎన్ని సంవత్సరాలు అయింది సార్?
పాతికేళ్ళు అయింది.
పాతికేళ్ళు అయింది. అంటే ఈ సంస్థ ద్వారా మీరు ఎంతమందికి ఆదరణ కలిగించారనుకోవచ్చు?
లక్షల మంది ఉంటారు.
లక్షల మంది సార్.
అంటే కౌంట్ చేయలేదు.
అంటే ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళకు మీరు ఏమి సహాయం చేయగలుగుతారు, మీరు చేయగలుగుతారు?
వచ్చిన వాళ్ళని కాదు, విన్న వాళ్ళకు కూడా.
సార్ సార్
వచ్చేవాళ్ళకి ఎంతోమంది ఇప్పుడు స్పెయిన్లో రాలేదు, మైక్ అని అతను స్టార్ట్ చేసుకున్నారు.
సరే
అలానే చార్ల్స్ కెమెరాన్ హిబ్బోన్ అని యుఎస్ఏలో ఉన్నాడు.
సరే
అలానే మార్గరెట్ అని కూడా ఆవిడ ఉన్నారు అట్లా.
సరే
అలానే ఆండ్రూస్ కలకస్ అని సౌత్ ఆఫ్రికా అని అతను ఉన్నాడు.
సరే
అతి ఎంతోమంది ప్రభావితం జరిగారు. డేవిడ్ బాన్స్టీన్ అని పుస్తకం రాశాడు, how to change the world అని.
అవును సరే
సో ఇది నా ఒక ఆలోచన.
సరే
అది ఈ సంస్థ అనేది ఒక ఆలోచన.
సరే
అంటే లైఫ్ హెల్త్ రీఎన్ఫోర్స్మెంట్ గ్రూప్ అని పేరు పెట్టాము. ఆ పేరులోనే ఉద్దేశము ఒక మనిషి మనం ఏమి కొత్తవి ఏం నేర్చుకునేది లేదు.
సరే హ్మ్.
మన బైబిల్లో కానీ, ఖురాన్లో కానీ, గురు గ్రంథ్లో కానీ, ఇలా ప్రతి మంచి పుస్తకంలో చెప్పినవే ఇవేవి ప్రస్తావన తీసుకురాకుండా సమాజానికి అందరూ బాగుండాలంటే ఏం చేయాలనే ప్రయత్నంలో జరిగిన కార్యక్రమాలు ఈ పాతికేళ్లలో మేము ప్రయత్నించింది. సో ఎసెన్షియలీ ఆకలిస్తే అన్నము, చేతిలో పుస్తకము, స్త్రీల సంరక్షణ వైద్యము, ప్రేమ నిజాయితీ, నాలుగు సూత్రాలు అంటే ఒక తర్వాత ఒకటి, ఒక తర్వాత ఒకటి రావడం జరిగింది.
Sir.
ఇది ఒకటే జరగలేదు. కానీ ఇది అందమైన జీవితం అని వీటన్నిటిని కలిపి ఒక అందమైన జీవితం అని చెప్తున్నాం మేము.
హ్మ్.
అంటే ఇది అందరూ చేయగలిచినవి, అందరూ చేయవలసినవి.
Sir. Sir.
అయితే ఇది ఎలా చేయొచ్చు అనేది ఒక చూపించాం. మీరు ఇక్కడ అందరి ఇళ్ళకి వచ్చారనుకోండి, అందరి ఇళ్ళకి వస్తే ఆహారం ఎలా పంచుకోవచ్చో తెలుస్తుంది.
Sir. Sir. Sir.
మీరు అందరి పుస్తకం దానికి వచ్చారనుకోండి, అందరి పుస్తకం వస్తే ఒక పుస్తకం అన్నది ఎలా చదవాలి, ఎందుకు చదవాలి, ఆ పుస్తకం ద్వారా మనుషులు వచ్చే మార్పులు ఏంటి, మానవ సంబంధాలు ఏ విధంగా పెరుగుతాయనేది మీరు అక్కడికి వస్తే తెలుస్తుంది.
Sir. Sir.
అలానే అందరూ బాగుండాలి మనం వంతున అని ఇంకో యూనిట్ ఉంది. దాంట్లో ఏంది, ఎంత మంచిగా ఉన్నా, ఎన్ని రకాలుగా పద్ధతిగా ఉన్నా, ఎంత దేవుడి మీద ఫోకస్ చేసి చేసినా కష్టం అనేది వస్తుంది. అయితే ఆ కష్టం వచ్చింది కదా, నీ కష్టం వచ్చింది కదా, నీ కర్మ అని చెప్పి వదిలేయకుండా ఆ కష్టం ఏంటో తెలుసుకొని కేస్ బై కేస్, అందరికీ చేయగలం కాదు, కేస్ బై కేస్ వాళ్ళకి మనం సమాధానం చెప్పొచ్చు. అంటే మనిషి కష్టం వస్తే పారిపోకుండా, కష్టాలు వస్తే నాకే ఎందుకు వచ్చాయని ఆలోచించకుండా కష్టం నుంచి బయటపడాలంటే ఏంటన్నది కూడా ఆలోచించాలి. మనిషి ప్రతి మనిషికి తెలుసు అండి, ఇది ఇలా జరుగుతుందని మొదలెడతాడు, అలా జరగబోయేసరికి కష్టం వచ్చింది అంటాడు. అది ఎలా నీకు ఇలా ఇలా తప్పుడు చేస్తున్నావు, ఆశతో చేస్తున్నావు, దీనికి అనుకున్నట్టు అనుకున్నట్టు మీకు రాకపోవచ్చు.
హ్మ్. Sir.
అప్పుడు మీరు ఏం చేయాలని ఆలోచించాలి తప్ప కష్టం వచ్చింది కదా పారిపోకూడదు.
Sir.
నాకంటే ఎవరికి అన్ని కష్టాలు వచ్చి ఉండవు. నా కుటుంబంలో అందరూ చనిపోయారు, అమ్మ నాన్న అక్క అన్న అందరు చనిపోయారు.
Sir. Sir.
ఆస్తులు వాళ్ళు చేసిన అప్పుల మూలాన ఆస్తులన్నీ పోయాయి.
Sir.
కానీ ఇవన్నీ మనం తట్టుకోవాలి.
Sir.
కానీ నువ్వు చేసే మంచి ఆపకూడదు.
Sir.
ప్రతి వాళ్ళకి ప్రతి వాడికి కష్టం అనేది రావడం వాస్తవం. కానీ కష్టం వస్తే దాన్ని ఎలా ఎదుర్కోవచ్చు అంటే, ఎవరు ఎదుర్కోగలరు అంటే, నువ్వు పక్కవాడికి అన్నం పెట్టడం, నీలో ఆ తత్వం ఉంటే నీ కష్టం వచ్చే దానికి సమాధానం చెప్పే ధైర్యం నీకు ఉంటుంది.
Sir.
నీకు ఎందుకు ధై అధైర్యపడుతున్నావు అంటే నువ్వు ఎప్పుడు మంచి చేయలే, కానీ నీ కష్టం వస్తే నువ్వు అందరు నీకు మంచి చేయాలనుకుంటున్నావు.
అవును. అవును.
అదెక్కడ నువ్వు ఎప్పుడు మంచి చేసావని అని నాకు ఇవాళ కనుక ఇది అనుకున్నట్టు అవుతే నేను వచ్చి ఇంత ఇంత డబ్బు ఇస్తానని వ్యాపారం చేస్తున్నావు దేవుడితో. ఈ కష్టం నుంచి ఇలా చేయడం మూలాన, ఈ పూజ చేయడం మూలాన, ఈ సత్యనారాయణ వ్రతాలు లేకపోతే ఫలానా పూజలు చేయడం మూలాన నాకు సమాధానం దొరుకుతాయి అంటున్నావు.
హ్మ్.
నువ్వు దేవుడు ఇప్పుడు చెప్తున్నాడండి, మీరు మీరు తప్పు అడుగు వేస్తావు అంటే, రే అబ్బి ఈ చేస్తున్న తప్పు ఇది, దీన్ని నువ్వు రేపు రాకపోతే ఎట్లా అని అడుగుతాడు, చెప్తాడు. నువ్వు వినట్లే. అప్పుడు ఒక ఒక ఊపులో అప్పులు చేసి తప్పులు చేసేస్తున్నావు. అప్పుడు నీకు కష్టం వచ్చినప్పుడు ఆయన అడుగుతున్నావు, అందుకని ఆయన వినట్లా. ఆయన వినాలి అంటే తప్పు చేసి అడగాలి, నా స్తోమత ఏంటి, నా వ్యవస్థ ఏంటి, నేను ఇలాంటి కష్టం వస్తే నేను తట్టుకోగలను అని మాట్లాడుకోవాలి. ఈ మాట్లాడుకోవడం ఎప్పుడు జరుగుతుందంటే పుస్తకం చదవడంలో జరుగుతుంది. ఒక మంచి పుస్తకం, ఒక మంచి మాట, పెద్దవాడు మాట వినడం. అరే ఇలా పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్తే నేను ఇలా అనుకుంటున్నాను, ఈ వ్యాపారం ఇలా చేయదలుచుకున్నానంటే ఈ వ్యాపారంలో ఇదివరకు ఏదో బాగుంది కానీ ఇప్పుడు బాగాలేదు, చెయ్యకు అని చెప్పే పెద్ద మనుషులు ఉంటారు. వాళ్ళ వాళ్ళకున్న అనుభవంతో. పెద్దవాళ్ళని ఎప్పుడు వింటున్నాం? పెద్దవాళ్ళని పట్టించుకుని వచ్చేట నాకే వచ్చు, నాకే తెలుసు అనుకుంటున్నాం. ఇది వీటన్నిటి నుంచి బయటపడాలి అని అంటే పెద్దవాళ్ళని గౌరవించడం, చక్కటి ఆహారం తినడం, తినేటప్పుడు విసుక్కోకుండా తినడం, ఉన్నది తినేటప్పుడు దానికి ఈ ఆహారం నాకు అందుతున్నందుకు కానీ దానికి ఇవాళ ఈ ఆహారం మళ్ళీ రేపు కూడా అందాలంటే నేను ఎలా ఉండాలి అనేది ఒక సబ్మిషన్ ఉండడం, పిల్లల్ని ప్రేమగా చూడడం, ఆడవాళ్ళని గౌరవించడం, ఇవన్నీ మన సంస్కారాలండి. సంస్కారాలు ఎలా వస్తాయి? పూజలు చేస్తాను, ప్రవచనాలు ఉంటే రావు, ప్రాక్టీస్ చేస్తే వస్తాయి. అది మేము చూపిస్తున్నాం ఎలా ప్రాక్టీస్ చేయొచ్చు.
సార్, మీ విధానం ప్రకారంగా గుడ్ పేరెంటింగ్ అనేటువంటి ఎట్లా ఉండాలి? పేరెంటింగ్ పిల్లలు ఇప్పుడు సమాజంలో అంటే పిల్లలే వచ్చే తరం వాళ్ళకు భవిష్యత్తులో మనకు నాగరికులు మారుతున్నారు కదా, గుడ్ పేరెంటింగ్ అనేది ఎట్లా ఉండాలంటారు?
గుడ్ పేరెంటింగ్ బ్యాడ్ పేరెంటింగ్ ఏం లేదండి, అది మళ్ళీ అదొక వ్యాపారం.
సార్
అది సి ప్రతి వాళ్ళు దే పెళ్ళైన తర్వాత సెక్స్ అనేది ప్రాక్టీస్ జరుగుతుంది.
సార్
And then in the process they become pregnant. కానీ అందరిలాగా ఒక వెస్ట్ లాగా కనే ముందర నేను ఇవన్నీ ఏర్పరచుకుని కంటాను అంటే కుదరదు. అలాగా అయితే పిల్లల ముందర దెబ్బలాడకుండా ఉండాలి మొదట.
సార్
ఫస్ట్ పిల్లల ముందర తాగడము, స్మోక్ చేయడము అలా చేయకూడదు. పిల్లలు ఏ వాతావరణంతో ఉండాలో అలాంటి వాతావరణం సమాజంలో ఉందో లేదో చూసుకోవాలి. ఏమి టీవీలో వాటిలో అక్కర్లేని వస్తుంటే అవి చూడకూడదు, నువ్వు చూడకూడదు. ఎందుకంటే పిల్లలు కూడా అవే అబ్జర్వ్ చేస్తున్నారు. ఇవన్నీ చేసిన తర్వాత అప్పుడు మంచి చెడు చెప్పాలి. ఒక ఎండము సిగరెట్ తాగుతూ ఇలా ఇలా సిగరెట్ కొడుతూ ఇలా ఉండాలిరా అబ్బాయి అంటే వాడు ఎందుకు సిగరెట్ కేసు చూస్తూ ఉంటాడు వాడు. Because a child will look only which is attractive. వాసన తగులుతుంది, పెట్రోల్ వాసన తగిలినట్టు, సిగరెట్ స్మోక్ తగిలినట్టు, కొన్ని కొన్ని వాసనలు అందరికీ నీకు నచ్చుతుంది కదా, మరి వాడికి నచ్చుతుంది ఆ స్మోక్. నాన్న లేనప్పుడు ఎప్పుడు తాగుదామని చూస్తాడు. సో నువ్వు చేసే తప్పు అయినప్పుడు నువ్వు పేరెంటింగ్ ఏంటి అక్కడ? పోనీ నువ్వు తాగవు, నువ్వు చాలా శుద్ధంగా ఉంటావు, కానీ నీతో నీతో కలిసే మిత్రులు అలా తాగుతున్నారే, లేకపోతే నువ్వు చుట్టుపక్కల ఇన్ని బార్ షాప్స్ అన్నీ ఉన్నాయి. అయితే వాతావరణం సరిగ్గా లేకుండా మీరు ఇన్ని ఇన్ని పుస్తకాలు చదివి పిల్లల్ని మీరు అనుకుంటారు నేను పద్ధతిగా పెంచుతున్నాను, మంచి స్కూల్లో పెట్టాను, నా పిల్లాడికి ఎందుకు వెదవలాట అంటే దారిలో ఇన్ని బార్ బార్లు ఇన్ని హడావిళ్ళు జరుగుతున్నప్పుడు అండ్ మీడియా అనేది చేతిలో ఉంది, సెల్ ఫోన్ ఉంది. సెల్ ఫోన్లో అక్కర్లేనివన్నీ కనిపిస్తున్నాయి. ఇదివరకు అయితే కొంటే కానీ చదివితే కానీ తెలిసేది కాదు. ఇప్పుడు అట్లా కాదు కదా, నొక్కితే మీకు అన్నీ వచ్చేస్తాయి, అన్నీ తెలిసిపోతాయి. సో ఎక్స్పెరిమెంటేషన్ అని జరుగుతుంది. ఇంత అట్రాక్టివ్ వరల్డ్లో వాడు తప్పు చేయకుండా ఉన్నాడంటే వాడు దండం పెట్టాలి ఆ పిల్లాడికి ఫస్ట్. నువ్వు తప్పు చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి. ఆ అవకాశాలు తీసే తీయాలంటే మీ కోరికలు తమ చంపుకోవాలి. మీ కోరికలు ఎక్కడ ఆపట్లేదే, మీ కోరికలు మీరు అలా ఉంచుతున్నారు, చచ్చిపోతున్నాను కాబట్టి నేను అన్నీ అనుభవించాలని.
అవును.
పిల్లాడికి మటుకు నువ్వు చేయకంటున్నావు, వీడి మటుకు తినేస్తున్నాడు, తాగేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
అది ఎక్కడ నువ్వు నువ్వు అంటే వాడు అంటాడు నీకు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నావు, నేను వద్దా అంటున్నాడు వాడు.
ఆ!
వాళ్ళు ఏమంటున్నాడు, మరి నేను చచ్చిపోతాను కదా, చచ్చిపోయే లోపల నేను మీరు ఇన్ని అనుభవించేస్తున్నారు, నేను అనుభవించొద్దని వీడు అంటున్నాడు. ఎవడు తగ్గట్లే.
ఆ!
అది ఇక్కడ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ఈ ద్వంద్వం అనేది ఆగాలి. అన్ని రకాల ద్వంద్వం, ద్వంద్వం డైలమా కాదు, ద్వంద్వం.
డైలమా. హ్మ్.
అంత సెరీన్ అట్మాస్ఫియర్ ఎక్కడ ఉందండి? నువ్వు అక్కడ వీడు ఇదే ఎదుర్కొన్న బిల్డింగ్ వాడు రెండు చెట్లు కొట్టేస్తాడు ఆ బిల్డింగ్ గురించి.
హ్మ్.
ఎవడు అడగడే?
హ్మ్.
బిల్డింగ్ ఉందా లేదా అది ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
చెట్టు కొట్టేసానమంటే ఎవడు మాట్లాడతాడు, ఎందుకంటే అది అడగదు కాబట్టి.
హ్మ్. హ్మ్.
సో ఎవరికి వాళ్ళు ధ్వంసం చేస్తూ మంచిగా ఉండాలంటే కుదరదు.
అవును.
మంచి చేస్తూ పోతూ మంచి ఆలోచిస్తే మంచి జరుగుతుంది. అది ఓకేనా?